నీ కొరకు క్రీస్తు, నీ కొరకు క్రీస్తు.
ప్రకటన గ్రంథము మూడవ అధ్యాయము పద్నాలుగో వచనం నుంచి ప్రారంభించి కొన్ని వచనాలు చదువుతాను. లవదోకియలో ఉన్న సంఘపు దూతకు ఇలాగ వ్రాయము: ఆమేన్ అనువాడును నమ్మకమైన సత్యసాక్షియు దేవుని సృష్టికి ఆదియునైన వాడు చెప్పు సంగతులేవనగా, నీ క్రియలు నేను ఎరుగుదును, నీవు చల్లగానైన్ను వెచ్చగానైన్ను లేవు. నువ్వు చల్లగానైన్ను వెచ్చగానైన్ను ఉండిన మేలు. నీవు వెచ్చగానైన్ను చల్లగానైన్ను ఉండక నులివెచ్చనగా నువ్వు ఉన్నావు కనుక నేను నిన్ను నా నోట నుండి ఉమ్మివేయ ఉద్దేశించుచున్నాను. నీవు దౌర్భాగ్యుడవు, దిక్కుమాలినటువంటి వాడవు, దరిద్రుడవును, గుడ్డివాడవును, దిగంబరువునై ఉన్నావని ఎరుగక నేను ధనవంతుడను, ధనవృద్ధి చేసి ఉన్నాను, నాకేమీ కొదవలేదని చెప్పి చెప్పుకొనుచున్నావు. నీవు ధనవృద్ధి చేసుకుంటున్నట్లు అగ్నిలో పుటము వేయబడిన బంగారమును నీ దిశ మొల సిగ్గు కనబడకుండునట్లు ధరించుకొనుటకును, తెల్లని వస్త్రములను నీకు దృష్టి కలిగినట్లు నీ కన్నులకు కాటుకను నా యొద్ద కొనమని నీకు బుద్ధి చెప్పుచున్నాను. నేను ప్రేమించు వారినందరినీ గద్దించి శిక్షించుచున్నాను గనుక నీవు ఆసక్తి కలిగి మారు మనస్సు పొందుము. ఇదిగో నేను తలుపునొద్ద నిలుచుండి తలుపు తట్టుచున్నాను. ఎవడైనను నా స్వరము విని తలుపు తీసిన ఎడల నేను అతని యొద్దకు వచ్చి అతనితో నేనును నాతో కూడా అతనును భోజనము చేదును. నేను జయించి నా తండ్రితో కూడా ఆయన సింహాసనమందు కూర్చుండి ఉన్న ప్రకారము జయించు వానిని నాతో కూడా నా సింహాసనమందు కూర్చుండనిచ్చెదను. సంఘములతో ఆత్మ చెప్పుచున్న మాట చెవిగలవాడు వినుగాక అని చెప్పి రాయబడింది. దేవుడికి కావలసినటువంటి ఫలము అనేటటువంటిది, మారు మనసు అనేటటువంటిది, మారు మనసుకు తగినటువంటి ఫలములు అనేటటువంటిది ఈ లవదోక్య సంఘంలో వాళ్ళకి దేవుడికి రావడం లే. ఎంత దీనమైనటువంటి స్థితిలో ఒక్కసారి మాట దేవుడు ఏమంటాడంటే అండి, యేసు ప్రభు సంఘం అని చెప్పి చెప్పుకుంటున్నారు, క్రీస్తు యొక్క సంఘం అని చెప్పి చెప్పుకుంటున్నారు. కానీ విషయం ఏంటి అంటే, Jesus Christ is standing outside the church. క్రీస్తు యొక్క సంఘానికి వెలుపల క్రీస్తు నిలబడున్నాడు, కానీ క్రీస్తు సంఘము లోపల లేడు. ఆ లోపల ఆయన ఆరాధించడంలే. ఇంకా దీనకరమైనటువంటి స్థితి ఏమిటి అంటే, ఆ యేసు సంఘమునకు వెలుపల నిలబడి, ఇది క్రీస్తు సంఘమే అండి, they call themselves Christians, they say that we they worship Jesus Christ, they have been, we do not know, maybe they are saying that we have been Christians for so many years, ఇవన్నీ కూడా చెప్పుకుంటున్నారేమో.
కానీ విషయం ఏంటంటే క్రీస్తు సంఘము వెలుపల నిలబడి ఉన్నాడు. ఆయన ఆ సంఘం యొక్క తలుపు తడుతూ ఉన్నాడు. Behold, I stand at the door. I am knocking on your door. Please open the door and let me in. తలుపులు తెరిచి నన్ను లోపలికి రానివ్వండి అని ఆ సంఘముతో ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. ఎంత విచారకరమైనటువంటి దుఃఖకరమైనటువంటి స్థితితో మీరు ఒక్కసారి ఆలోచించండి. అది కూడా సంఘమే, క్రీస్తు యొక్క సంఘమే. మేమంతా we are Christians అని చెప్పుకునేటటువంటి పీపులే వాళ్ళు. కానీ వాళ్ళ యొక్క హృదయాల్లో రక్షకుడికి, వారి యొక్క ప్రభువుకి ఆయనకి స్థానము లేదుగాక లేదు. అందుకని బయట నిలబడి అయ్యా తలుపు తీ అని చెప్పి తడుతూ ఉన్నాడు. కుమారి, నీ హృదయం యొక్క తలుపు తీ, నేను నీ హృదయంలోనికి ప్రవేశిస్తానని చెప్పి యేసు ప్రభు తలుపు తడుతూ ఉన్నాడు. అది ఆ సంఘం యొక్క పరిస్థితి. ధనవంతులైనటువంటి క్రైస్తవులే, మేబీ వాళ్ళందరి దగ్గర మెర్సిడీస్ బెంజ్ కార్లు ఉన్నాయేమో, ఆడి కార్లు ఉన్నాయేమో, లేదంటే బిఎండబ్ల్యూ కార్లు ఉన్నాయేమో, లిమిజిన్స్ ఉన్నాయేమో, రిచ్ పీపుల్ ఏమో. The moment you enter the church, those riches. So చూసేవాళ్ళు ఏమనుకుంటారు? అబ్బా, ఈ చర్చి ఇంత గొప్పది, ఇక్కడ ఉండేటటువంటి వాళ్ళు ఇంత రిచ్ పీపుల్, ఇంత ఐశ్వర్యవంతులైనటువంటి పీపుల్, దేవుడి యొక్క బ్లెస్సింగ్ ఉంటే తప్ప వీళ్ళు ఇంత ధనవంతులైన, ఖచ్చితంగా దేవుని యొక్క ఆశీర్వాదము వీళ్ళ మీద ఉంది. అందుకని వీళ్ళందరూ కూడా ఇదిగో చూడండి, మెర్సిడీస్ బెంజ్ల్లో వస్తున్నారు, బిఎండబ్ల్యూ కార్లలో వస్తున్నారు, ఆడి కార్లలో వస్తున్నారు. వాళ్ళ చేతులకు ఉండే ఉంగరాలు చూడండి, వాళ్ళ మెడల మీద మెడల్లో ఉండేటటువంటి బంగారు నగలు చూడండి, వాళ్ళు కట్టినటువంటి చీరలు చూడండి, వాళ్ళు ధరించేటటువంటి వస్త్ర అలంకరణ చూడండి, ఓ ఎనీథింగ్, వీళ్ళంతా నిజంగా దేవుడి చేత ఆశీర్వదించబడినటువంటి జనులు అని చెప్పి పాపము ఒక సామాన్యమైనటువంటి క్రైస్తవుడు ఆ సంఘం వైపు చూసి ఈ విధంగా ఆలోచిస్తాడు. కానీ యేసు ప్రభు యొక్క స్వరము ఏమని చెప్పి వినిపిస్తూ ఉందంటే, నువ్వు దరిద్రుడవు. ఆ సంఘాన్ని గురించి ఏమని చెప్పి చెప్తున్నారంటే, ఆయన ఏమంటున్నారంటే, నువ్వు దౌర్భాగ్యుడవు, దిక్కుమాలినటువంటి వాడవు, దరిద్రుడవు. నువ్వు దౌర్భాగ్యుడవు, దిక్కుమాలినటువంటి వాడవు, ఇంకా దరిద్రుడవు. రిచ్ అనుకుంటున్నావు నువ్వు. క్రీస్తు అనేటటువంటి వ్యక్తి ఒక జీవి ఒక వ్యక్తి యొక్క జీవితంలోనికి ప్రవేశించకపోతే వాడికి ఎంత ఐశ్వర్యం ఉన్నా, వాడి దగ్గర ఎంత బంగారున్నా, వాడికి ఎన్ని ఆస్తులు ఉన్నా, ఎన్ని పొలాలు ఉన్నా, ఎంత రియల్ ఎస్టేట్లో వాడికి సంపాదించి ఇవన్నీ కూడా ఉన్నా, వాడి ఎన్ని నగలు ఉన్నా, ఎన్ని ఆభరణాలు ఉన్నా, క్రీస్తు వాడి జీవితంలోనికి ప్రవేశించి వాడికి జీవమును ఇవ్వకపోతే వాడి యొక్క డిస్క్రిప్షన్ ఏమిటి, వాడి వర్ణన ఏమిటి అంటే, నువ్వు దౌర్భాగ్యుడవు, నువ్వు దిక్కుమాలినటువంటి వాడవు, నువ్వు దరిద్రుడవు.
That is the description given by Jesus Christ. నేను ఇవ్వడం లే. ఎలా ఉన్నాయండి ఆ పదాలు? ఎట్లున్నాయి? నిన్ను పట్టుకొని ఎవడైనా దిక్కుమాలినోడా అంటే నీకు ఎట్లుంటుంది? ఒక సామాన్యమైనటువంటి వ్యక్తివి నువ్వు. అలా కాకుండా బాగా ధనవంతుడైనటువంటి వ్యక్తిని దిక్కుమాలినోడా, దౌర్భాగ్యుడా, దరిద్రుడా అని అనుకోండి, వాడికి ఎంత కోపము, ఎంత బగబగ మండిపోడవాడు. యేసు ప్రభు అనేటటువంటి మాటలు ఆ సంఘంలో ఉండేటటువంటి వ్యక్తులను చూసి, పాపం ఈ సామాన్యమైనటువంటి క్రైస్తవుడు బయట నుంచి చూసి, ఆహా ఇదండి నిజమైనటువంటి సంఘము, దేవుని నమ్ముకునేటువంటి బిడ్డలు ఇదిగో ఇంత ఐశ్వర్యంతో తులతూగుతూ ఈ విధంగా ఉండాలా, ఖచ్చితంగా వీళ్ళ మీద దేవుని యొక్క ఆశీర్వాదం ఉంది, ఖచ్చితంగా వీళ్ళ మీద దేవుని యొక్క దీవెన ఉందని చెప్పి ఈ సామాన్యమైనటువంటి క్రైస్తవుడు పొరపాటు పడేదానికి నూటికి తొంభై తొమ్మిది పర్సెంట్ అవకాశం ఉంది. ఎవరో కొద్దిమంది తప్పించి మిగిలినటువంటి వాళ్ళందరూ కూడా ఈజీగా ఈ యొక్క ట్రాప్లోకి పడిపోతారు. అంత పెద్ద church, such a huge church, such a huge building, ఓ దాని ఉండే అలంకరణలు, దాని లోపల ఉండేటటువంటి ఇవన్నీ కూడా చూసి మనుషులు కొన్ని ఆలోచనలు, అభిప్రాయాలు ఏర్పరచుకుంటారు. యేసు ప్రభు యొక్క అభిప్రాయము, ఆయన యొక్క నోటి మాటలు వినండి. అటువంటి డిస్క్రిప్షను నువ్వు భరించగలవా? ఒకవేళ యేసు ప్రభు ఆ మాటలు నీతో అన్నాడు అనుకో, నీతో అన్నాడు అనుకో, దరిద్రుడవు, దిక్కుమాలినటువంటి వాడువు, దౌర్భాగ్యుడవు అని చెప్పి అన్నాడు అనుకో, నీ పరిస్థితి ఏంటి? మూడోది ఆయన చెప్పినటువంటి మాట ఏంటంటే, ఐశ్వర్యాన్ని గురించి మాట్లాడి నేను చెప్పాను కానీ లవోదికీయ సంఘం అనేది that was very rich church. The province itself was very rich because because of banking institutions, legal institutions ఇవన్నీ కూడా అక్కడ ఉన్నాయి. And there was a very famous industry, wool industry, and there was a famous medical school. All these things are there. ఇవన్నీ కూడా ఉన్నాయి. ఇవన్నీ అయిపోయిన తర్వాత, ఐశ్వర్యం గురించి అయిపోయిన తర్వాత దేవుడు వస్తాడు. దేవుడు యేసు ప్రభు చూసి ఇంకొక he he makes another remark. ఏమంటాడంటే, నువ్వు దిగంబరుడవు అంటాడు. నువ్వు గుడ్డివాడవు, నువ్వు దిగంబరుడు అంటాడు. ఏమండి ఇటువంటి డిస్క్రిప్షన్ అంటే ఏమండి ఎవ్వరు కూడా కోరుకోనటువంటి డిస్క్రిప్షన్ యేసు ప్రభు నోట్లో నుంచి ఇటువంటి పదాలు వస్తున్నాయండి. నువ్వు వస్త్రములు లేనటువంటి వ్యక్తిగా నాకు కనబడుతున్నావు. నువ్వేమనుకుంటున్నావు? ఓ ఈసారి నేను ఇదిగో నా దగ్గర ఉండేటటువంటి డబ్బులతోటి ఇంత ఖరీదైనటువంటి వస్త్రాలు కొన్నాను, ఓ నా కోటు చూస్తే ఇంత గొప్పది, ఆ నా చీర చూస్తే ఇంత గొప్పది, నేను వేసుకున్నటువంటి ఇతర వస్త్రాలు చూస్తే ఇంత గొప్పవి, ఇదిగో నేను ఫలానా షాప్లో కొన్నాను, ఇదిగో న్యూయార్క్లో కొన్నాను, అత్యంత ఖరీదైనటువంటి వస్త్రములు ధరించుకుని ఉన్నారేమో మనకు తెలీదు. దేవుడు యేసు ప్రభు వారు చూసి, బిడ్డ నీ పరిస్థితి చాలా దీనంగా ఉంది, నువ్వు కనీసము నీ మొల చుట్టూ మురికి గుడ్డలు, నీ దిగంబరత్వాన్ని దాచుకునేదానికి కనీసం నువ్వు మురికి బట్టలు నీ చుట్టూ చుట్టుకున్నా పర్వాలే, కనీసము నీ మీద అవి కూడా లేవు. You are totally naked spiritually.
ఆత్మ సంబంధమైనటువంటి విషయాలతోటి ఆ మాటలతో చెప్పాలంటే నువ్వు you are naked. కనీసము చిరిగిపోయినటువంటి వస్త్రాలు కూడా నీ మీద లేవు. అంత దౌర్భాగ్య స్థితిలో నువ్వు ఉన్నావు. గుడ్డితనము చెప్పాను కదా ఇందాక, అక్కడ ఉండేటటువంటి school it it was very famous for eye salve. మరి దృష్టి లోపాలను తొలగించేటటువంటిదో, దృష్టికి మంచి చూపించేటటువంటిదో, something is associated with that famous eye salve. కాటుకతోటి అన్న కాలుకు ఉపయోగించారు. యేసు ప్రభు ఏమంటాడంటే, నీవు గుడ్డితనము కలిగి ఉన్నావు, ఆత్మ సంబంధమైనటువంటి గుడ్డితనము నీకుంది. నీ కళ్ళు ఇంకా తెరవబడలే, నీ కళ్ళలో ఉండేటటువంటి పొరలు తొలగించబడలే, నీ కళ్ళల్లో పొరలు అలాగే ఉన్నాయి, నీ కళ్ళకి కట్టబడినటువంటి గంతలు అలాగే ఉన్నాయి. You are blind person, even though you go to church, even though you say yourself to to yourself and to other people, I am a Christian, I am a born Christian, I was raised in a Christian family and I also took baptism. I am a member of this church and that church. I belong to the, this denomination and that denomination. So many things you may take, you may say about your Christian faith. And I celebrate Christmas, I celebrate Easter. So many things. ఇవన్నీ కూడా చెప్పచ్చు. But Jesus is saying that you are a blind person. You don't have sight. You have not received your sight as yet. You are still blind. Your spiritual blindness is still there. It must be removed. అప్పుడు ఏమంటా ఆయన చెప్తూ, ఇవన్నీ చెప్పిన తర్వాత ఏమంటే, నా దగ్గరికి రా, come to me, receive me. ఆయన తలుపు మీద తలుపు తలుపు తట్టుతున్నాడు. ఏమిస్తా ఏమి ఏమిస్తానని చెప్పి చెప్తున్నాడంటే, యేసు ప్రభు వాళ్ళకి ఇచ్చేటటువంటి విషయాలు ఏమిటి అంటే, ఆయన ఏమంటాడు, నీవు ధనవృద్ధి చేసుకున్నట్లు అగ్నిలో పుటము వేయబడిన బంగారమును నేను నీకు ఇస్తా. I will give you purified gold. అంటే లోపము లేనటువంటి ప్యూర్ గోల్డ్, పుటము వేయబడినటువంటి బంగారు, దాంట్లో ఉండేటటువంటి మృస్తంతా కూడా తొలగించబడింది, ఏ మాత్రం కూడా కల్తీ లేనటువంటిది, పర్ఫెక్ట్ ప్యూర్ గోల్డ్ నేను ఇస్తాను నీకు. That is one thing Jesus is offering you. ఆ ఇచ్చేటటువంటి బంగారు ఏమిటి అంటే, నువ్వు ఆయన మీద విశ్వాసం ఉంచితే ఆయన నీకు ఆ రక్షణ అనేటటువంటి బంగారుని ఆయన నీకు ఇస్తాడు. ఆయనని నువ్వు మనస్ఫూర్తిగా ఆయన మీద నువ్వు విశ్వాసం ఉంచితే, ఆయన నువ్వు మనస్ఫూర్తిగా నీ హృదయంలోకి తీసుకుంటే, ఆయన నీ కోసం నీ పాపాల కోసం సిలువలో చనిపోయినటువంటి దేవుని కుమారుడు అని నువ్వు నమ్మితే, నీ జీవితాన్ని ఆయనకి నువ్వు సమర్పించుకుంటే, you surrender your life to Jesus Christ. ఆయన మీద నువ్వు విశ్వాసం ఉంచి సమస్తము ఆయన చేతుల్లో పెడితే, ఆయన నువ్వు స్వీకరిస్తే, ఆయన నీకు రక్షణ అనేటటువంటి బంగారు ఆయన నీకు ఇస్తాడు. దానితో పోల్చదగినటువంటిది ఏది కూడా లేదు. యేసు ప్రభు నీకు ఇచ్చేటటువంటి రక్షణతోటి పోల్చగలిగినటువంటిది ఈ లోకంలో ఏది కూడా లేదు. ఈ లోకంలో ఉండేదంతా బంగారంతా ఒక దగ్గర కుప్పేసి, ఈ లోకంలో ఉండేటటువంటి వజ్ర వైడూర్యాలన్నీ ఒక దగ్గర కుప్పేసి, ఈ లోకంలో ఉండే ఐశ్వర్యం అంతా కుప్పేసి, ఈ లోకంలో ఉండే అధికారం అంతా ఒక దగ్గర చేర్చి అవన్నీ కూడా నీకు ఇచ్చిన యేసు ప్రభు ద్వారా నీకు లభించేటటువంటి రక్షణ అనేటటువంటిది ఆయన రక్షణతోటి అవి పోల్చదగినటువంటివి కావు. రక్షణ అంత గొప్పది. యేసు ప్రభులో దేవుడు నీకు ఇచ్చేటటువంటి రక్షణ అంత గొప్పది. అది పుటము వేయబడినటువంటి బంగారు. ఆ యేసు ప్రభుని, ఆ దేవుని కుమారుణ్ణి తండ్రి అయినటువంటి దేవుడు సిలువ మరణానికి అప్పగించి నీ మీద ఉండేటటువంటి శాపాన్ని, నీ మీద ఉండేటటువంటి పాపాన్ని కొట్టివేసి ఆయన నీకు ఇస్తూ ఉన్నాడు. ఆయనే పుటము వేయబడినటువంటి బంగారు. ఆ యేసు ఆయనతో పోల్చదగినటువంటిది ఈ లోకంలో ఏది కూడా లేదు. ఆయన్ని వదిలేసి నువ్వు బంగారు వెంబడి, ఐశ్వర్యం వెంబడి, మిగిలినటువంటి వాటి వెంబడి పోతే చిట్ట చివరికి నీ అంత నష్టపోయేటటువంటి వాడు, కోల్పోయేటటువంటి వాడు, దౌర్భాగ్యుడు, దిక్కుమాలినటువంటి వాడు ఎవ్వడు కూడా ఉండడు. యేసు ప్రభువుతో పోల్చదగినటువంటి, ఆయనకి సమానమైనటువంటి బంగారు కానీ, వెండి కానీ, ఐశ్వర్యం కానీ ఈ లోకంలో ఏది లేదు, పరలోకంలో కూడా ఏది లేదు. ఆయన ఒక్కడే పుటము వేయబడినటువంటి బంగారం, ఆ రక్షణ ఇచ్చేటటువంటి దేవుడు. ఆయన తనను తాను నీకు ఇచ్చుకుంటాడు. నువ్వు ఆయన్ని స్వీకరిస్తే He completely gives himself to you. ఆ పుటము వేయబడినటువంటి బంగారు యేసు, ఆయన ఇచ్చేటటువంటి రక్షణ. ఇదిగో నేను తలుపునొద్ద నిల్చుండి తట్టుచున్నాను, ఎవడైనా నా స్వరము విని తలుపు తీసిన యెడల అతని యొద్దకు వచ్చి అతనితో నేను నాతో కూడా అతను భోజనం చేయును చేయుదుము అని చెప్పి చెప్తాడు. ఆ పుటము వేయబడినటువంటి బంగారము దేవుడు నీకు ఇచ్చేటటువంటిది ఒక ఆశీర్వాదం. రెండో ఆశీర్వాదం ఏమంటాడు ఆయన? నీకు నీ దిగంబరత్వాన్ని నేను కప్పివేసేదానికి నీకు తెల్లని వస్త్రములు నేను నీకు అనుగ్రహిస్తాను అంటాడు. You will be covered, you will not be naked, your shame will not be exposed.
Your spiritual shame will not be exposed, it will be covered. అంటే దాని యొక్క అర్థం ఏంటి అంటే, దేవుడు యేసు ప్రభు యొక్క నీతిని, ఆ నీతి వస్త్రాల్ని నీకు ధరింపచేస్తాడు. యేసు ప్రభు యొక్క నీతిని తీసి దేవుడు, యేసు ప్రభు యొక్క నీతి అంటే దానితో సమానమైనటువంటిది ఏదీ లేదు. ఈ లోకంలో ఆయన మానవుడిగా జీవించినప్పుడు ఆయన దేవుని యొక్క చిత్తము చొప్పున సంపూర్ణంగా ఆయన ధర్మశాస్త్రాన్ని నెరవేర్చి, లోపం లేకుండా, పాపం లేకుండా, కొరత లేకుండా, ఎటువంటి దోషం లేకుండా దాన్ని సంపూర్ణంగా నెరవేర్చి ఆ నీతిని సంపాదించినటువంటి ఏకైక మానవుడు యెహోవా యొక్క పరిశుద్ధ సేవకుడు యేసు ప్రభు. ఆయన సంపాదించినటువంటి నీతితోటి ఏ నీతి కూడా సరిపోదు. నీ సొంత నీతి సరిపోదు. నీ మంచి కార్యాల వల్ల వచ్చేటటువంటి నీతి ఆయనతో, ఆయన ఇచ్చేటటువంటి నీతితో సరిపోదు. ఆ నీతి ఎటువంటి నీతి అంటే దేవుని యొక్క నీతి. అది అది దేవుడు కోరుకునేటటువంటిది. ఆ నీతి అనేటటువంటి నీకు ఇస్తాడు. దాన్ని ఆయన వస్త్రాలుగా, ఆ నీతి వస్త్రాలని నీకు ధరింపచేసి తెల్లని వస్త్రాలవి దగ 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 మెరిసిపోతావు నువ్వు. ఆ నీతితోటి నువ్వు కప్పబడినప్పుడు, నీ ఆత్మీయ నేత్రములు నువ్వు తెరవబడినప్పుడు, దేవుడు నీకు ధరింపచేసినటువంటి ఆ నీతి వస్త్రాల యొక్క వెలుగును ఒకానొక దినాన నువ్వు చూస్తావు. అంత తెల్లని దగదగ మెరిసేటటువంటి ఆ దేవుని యొక్క యేసు ప్రభు యొక్క నీతి వస్త్రాలు నీకు ధరింప చేయబడతాయి. తెల్లని వస్త్రాలు, అది ఆయన నీకు ఇచ్చేటటువంటిది. అంటే నువ్వు యేసుని స్వీకరించినప్పుడు. మూడవది ఏమిటి అంటే, నీకు దృష్టి కలిగినట్లు నీ కన్నులకు కాటుకను నా యొద్ద కొనుము. ఆ లవదోకియాలో వాళ్ళు అమ్మేటటువంటి ఆ షాపుల్లో లేదంటే ఆ హాస్పిటల్లో అమ్మేటటువంటి కాటుక బహుశా భౌతికమైనటువంటి అవసరాలకు ఉపయోగపడుతుందేమో. That is not we are talking. He is talking about spiritual blindness. దాన్ని నీ కళ్ళకుండేటటువంటి ఆత్మ సంబంధమైనటువంటి ఆ గుడ్డితనాన్ని తొలగించేటటువంటి కాటుక యేసు ప్రభువు. ఆయన యొక్క మాటలు, ఆయన యొక్క పరిశుద్ధ రక్తము, ఆయన యొక్క పరిశుద్ధాత్మ నీ కళ్ళల్లో ఉండేటటువంటి ఆత్మ సంబంధమైనటువంటి గుడ్డితనాన్ని పూర్తిగా తీసివేసి నీకు చూపుని అనుగ్రహిస్తాయి. ఆ యేసు నీకు చూపుని అనుగ్రహిస్తాడు. He is the light of the world. చూడండి, ఒక విషయం గుర్తుపెట్టుకోండి. లైట్ అనేటటువంటి దాన్ని మనము చూడటమే కాదు, లైట్ అనేటటువంటిది నీ గదిలో ఉన్నప్పుడు ఇతర వస్తువులను చూసేదానికి నీకు వెలుగు కావాలా. వెలుగు లేకపోతే నీ గదిలో ఉండేటటువంటి వస్తువులు ఏమీ కనిపించవు. సూర్యుడు ఉదయించకపోతే ఈ లోకంలో అంతా చీకటిగా ఉంటుంది, నీకు ఏమీ కనిపించదు. సూర్యుడు లేకపోతే నువ్వు టార్చ్ చేసి దాని వెలుగులైన వస్తువు చూడాలి. కానీ పాయింట్ ఏంటి అంటే, వెలుగు లేకపోతే నువ్వు ఇతర వస్తువులను చూడలేవు, ప్రపంచాన్ని చూడలేవు, నిన్ను నువ్వు చూసుకోలేవు.
చూపు కావాలా? దేవుడు నీకు ఆ వెలుగుని క్రీస్తు ప్రభువులో ఇస్తున్నాడు. He is the light. ఆయన నువ్వు స్వీకరించినప్పుడు నీ ఆత్మనేత్రములు తెలవబడి నిన్ను నువ్వు చూసుకుంటావు, నీ చుట్టూ ఉండే ప్రపంచాన్ని చూస్తావు. అప్పుడు నీకు వెలుగు అనేటటువంటిది కలుగుతుంది. అప్పుడు నువ్వు దేవుణ్ణి చూస్తావు. అన్నీ కూడా కలుగుతాయండి. నీ కన్నులకు కాటుకయు నా యొద్ద కొనుక్కొనమని నీకు బుద్ధి చెప్పుచున్నాను. నీకు బుద్ధి చెప్పుచున్నాను. దేవుడు ఆ సంఘాన్ని, ఇంత దౌర్భాగ్య స్థితిలో ఉన్నటువంటి సంఘాన్ని యేసు ప్రభు విడిచిపెట్టల, అది గుర్తుపెట్టుకోండి. ఇంత దౌర్భాగ్య స్థితిలో, ఇంత దిక్కుమాలినటువంటి సంఘమైనా కూడా యేసు ప్రభువు ఆ సంఘాన్ని విడిచి వెళ్ళిపోకుండా యేసు ప్రభు ఆ సంఘం యొక్క తలుపు దగ్గర నిలబడి దాని మీద తడుతూ ఉన్నాడు. ఎవరైనా విని తలుపు తీసి ఆయన్ని లోపలికి స్వీకరిస్తే వారితో కలిసి ఆయన సహవాసము చేస్తాడు, వారితో కలిసి ఆయన భోజనము చేస్తాడు. They will have fellowship with God. యేసు ప్రభుని స్వీకరించినప్పుడు దేవునితో నీ యొక్క సంబంధం అనేటటువంటిది పునరుద్ధరింపబడుతుంది, రిస్టోర్ చేయబడుతుంది. లేవియా కాండంలో ఉండేటటువంటి బలులన్నీ కూడా ఒక ముఖ్యమైనటువంటి ఉద్దేశాన్ని కలిగి ఉండేటటువంటివి. బలి అర్పించిన తర్వాత పాపము వలన కలిగినటువంటి దేవునితో తెగిపోయినటువంటి సంబంధం అనేటటువంటిది ఆ బలి అర్పణ వలన తిరిగి పునరుద్ధరింపబడి పాపము చేసి దేవుడి నుంచి దూరం చేయబడినటువంటి వ్యక్తి దేవుడితో సహవాసం కలిగి దేవుడితో కలిసి భోజనము చేస్తాడు. మీల్ ఆఫరింగ్ అనేటటువంటిది కూడా ఒకటి ఉంది. కొన్ని బలుల విషయంలో ఆ పాపము చేసినటువంటి వ్యక్తి బలిని అర్పించిన తర్వాత కొంత భాగము తాను కూడా తినచ్చు, కొంత భాగము యాజకుడికి ఇస్తే ఇవ్వచ్చు, కొంత భాగము బలిపీఠం మీద అర్పిస్తే అర్పించవచ్చు. కొన్ని బలులు ఉన్నాయి. కానీ ఒకటి పర్టికులర్గా కొన్ని బలుల్లో అర్పించినటువంటి వ్యక్తి భోజనము దేవుని సమక్షంలో చేస్తాడు. ఇంప్లైడ్ మీనింగ్ ఏమిటి అంటే దేవునితో సహవాసము పునరుద్ధరింపబడి దేవుని యొక్క బల్ల దగ్గర ఆ విశ్వాసి దేవునితో కలిసి భోజనము చేస్తున్నాడు. అంటే that broken relationship has been restored. Now he is having fellowship with God. He is taking a meal at the table of God. అది దాని యొక్క అర్థం. యేసు ప్రభు ఏమంటాడంటే, if you receive me, నన్ను నీ హృదయంలోనికి కానీ నువ్వు తీసుకుంటే దేవునితో నీకు తెగిపోయినటువంటి సంబంధము పునరుద్ధరింపబడి దేవుని యొక్క బల్ల దగ్గర నువ్వు భోజనము చేస్తావు.
సహవాసం అనేటటువంటిది. సో దేవుణ్ణి తెలుసుకోవాలి, దేవుణ్ణి నేను ఆరాధించాలి, దేవుడు ఎలా ఉన్నాడో నాకు తెలియదు, వా యథార్థత అంటే ఏమిటి, what is reality అనేటటువంటిది నాకు తెలియదు, దేవుడు ఉన్నాడో లేదో నాకు తెలియదు. I don't know whether God exist or not. Maybe you are an agnostic, I do not know. Maybe you are an atheist, I do not know. But one thing I know and one thing I declare, if you receive Jesus Christ into your heart, you will know God. దేవుణ్ణి నువ్వు తెలుసుకుంటావు, దేవుడితో నువ్వు ఫెలోషిప్ కలిగి ఉంటావు. అది experiential aspect of Christian faith, అనుభవంలోనికి వచ్చేటటువంటి విషయం అది. క్రైస్తవ విశ్వాసంలో అనుభవపూర్వకంగా ఒక వ్యక్తి తెలుసుకునేటటువంటి విషయం ఏమిటి అంటే, దేవుడి సన్నిధిని అనుభవించడం, దేవునితో ఫెలోషిప్ కలిగి ఉండడం, దేవుని యొక్క స్వరాన్ని వినడం, దేవుని చేత నడిపింపబడనేటువంటిది, దేవుని యొక్క అద్భుత కార్యాలు చేయబడ్డం అనేటటువంటిది ఆ వ్యక్తి జీవితంలో అనుభవపూర్వకంగా తెలుసుకుంటాడు. That is what is called experiential aspect. మనకు డాక్ట్రిన్ ఉంది, సిద్ధాంతాలు అవి. కానీ క్రైస్తవ విశ్వాసం కేవలము సిద్ధాంతాలకు మాత్రమే పరిమితమైనటువంటి మత విశ్వాసము కాదు. క్రైస్తవ విశ్వాసంలో ఉండేటటువంటి ఒక ప్రత్యేకత, ఒక విశేషత ఏమిటి అంటే, దేవుణ్ణి అనుభవపూర్వకంగా నువ్వు తెలుసుకుంటావు. That is the most important thing. Experientially, through your own personal experience, you know that you have heard from God. You know God has delivered you out of the difficult situation. ఈ ఎక్స్పీరియన్షియల్ ఆస్పెక్ట్ అనేటటువంటిది క్రైస్తవ విశ్వాసంలో ఉంటుంది. అతనితో నేనును నాతో కూడా అతడును భోజనము చేయుదము. నేను జయించి నా తండ్రితో కూడా ఆయన సింహాసనమందు కూర్చుండి ఉన్న ప్రకారము జయించు వానిని నాతో కూడా నా సింహాసనమందు కూర్చుండనిచ్చెదనని కూర్చుండనిచ్చెదనని సంఘములతో ఆత్మ చెప్పుచున్నాడు. నేను జయించినటువంటి ప్రకారము యేసు ప్రభు ఈ లోకంలో జీవించినప్పుడు ఆయనకి అన్ని కూడా పూల పాన్పు మాదిరి, పూల మార్గం మాదిరి అన్ని చక్కగా అమర్చబడలే. Every moment, every second, as long as he was living on this earth, he had to face so many struggles, so many difficult situations and temptations from Satan and hostility from people. So many things he endured, so many things he faced, but he overcame all of them. వాటన్నిటిని కూడా మనుషుల దగ్గర నుంచి వ్యతిరేకత, మనుషుల దగ్గర నుంచి శత్రుత్వము, సాతాను దగ్గర నుంచి వచ్చేటటువంటి శోధన, ఆయనకి భౌతికంగా ఉండేటటువంటి అనేకమైనటువంటి వ్యతిరేక పరిస్థితులు, ఇవన్నీ కూడా వాటి గుండా ఆయన పోయాడు, వాటి ద్వారా ఆయన పోయాడు, వాటిని ఆయన ఎదుర్కొన్నాడు, వాటిని ఆయన జయించాడు. కాబట్టి ఆయన ఏమంటాడంటే, వీటన్నిటినీ జయించి నేను తండ్రి సింహాసనం మీద కూర్చున్న రీతిగా మీరు కూడా నా సింహాసనం మీద కూర్చుంటారు. ఎప్పుడు అంటే when you overcome. ఆ మాటలో ఒక అర్థము దాగుంది. ఆ అర్థము ఏమిటి అంటే అండి, నువ్వు క్రైస్తవ విశ్వాసంలో జీవించేటప్పుడు నీకంతా సాఫీగా ఎటువంటి ప్రాబ్లం లేకుండా చక్కగా జరిగిపోతూ, కొన్ని సందర్భాల్లో certain periods in the life of a believer there is a I mean there is a peaceful tranquil time. కాదని చెప్పి నేను చెప్పను. కొన్ని సందర్భాల్లో అన్నీ చక్కగా అమిరిపోతాయి, కొన్ని సందర్భాల్లో చక్కగా అన్నీ వచ్చి చేరతాయి, అన్నీ బాగానే ఉంటాయి. కానీ కొన్ని సమయాల్లో ఎదురీత అనేటటువంటిది ఉంటుంది, వ్యతిరేకత అనేటటువంటిది ఉంటుంది, శోధన అనేటటువంటిది ఉంటుంది, శ్రమ అనేటటువంటిది ఉంటుంది. వీటిని అధిగమించండి అంటాడు. నా మీద విశ్వాసము కోల్పోకుండా, నన్ను విడిచిపెట్టకుండా. నన్ను విడిచిపెట్టకుండా అంటే దాని యొక్క అర్థం ఏమిటి అంటే యేసు ప్రభుని వదిలిపెట్టకుండా. యేసు అంటే అర్థం ఏంటంటే యేసు ప్రభు యొక్క వాక్యమును విడిచిపెట్టకుండా ఉండడం. విడిచిపెట్టకుండా నువ్వు కానీ దాన్ని కానీ హత్తుకొని ఉంటే దేవుడు ఏమంటాడంటే, నువ్వు జయించి నా సరసన, నా ప్రక్కన, నా సింహాసనం మీద నువ్వు కూర్చుంటావు. అది దేవుడు నీకు ఇచ్చేటటువంటి బహుమతి, గిఫ్ట్ కాదు. Reward is a different thing from gift. Gift is freely given, అది వరం. అది reward is what you have earned. నువ్వు సంపాదించినటువంటిది, నీ ఓపికతోటి, నీ సహనముతోటి ఆచరించి, ప్రయాసపడి, పరిస్థితుల్ని అధిగమించి, యేసు ప్రభు మీద విశ్వాసాన్ని కోల్పోకుండా, ఆయన్ని వదిలిపెట్టకుండా, ఆయన్ని అంటిపెట్టుకుని ఆయన మాట చొప్పున చేయిచు జీవిస్తావు చూసావా, దాన్ని అధిగమించడం అంటాం. అటువంటి వాళ్ళకి ఆయన ఇచ్చేటటువంటిది ఒక రివార్డ్ అనేటటువంటిది ఉంది. క్రిస్టియన్ లైఫ్లో ఏమండి, జీవితము అంతమైపోయిన తర్వాత యేసు ప్రభుని నువ్వు కలుసుకున్న తర్వాత ఆయన సన్నిధిలో నీకు రివార్డ్స్ అనేటటువంటివి, నీకు బహుమానములు అనేటటువంటివి ఇవ్వబడతాయి. అందరికీ ఒకే రకమైన బహుమానము రాదు. కొంతమంది కేవలము రక్షణ మాత్రమే పొంది పరలోకంలో ప్రవేశించేటటువంటి విశ్వాసులు ఉంటారు. కానీ బహుమానములు అనేటటువంటివి ఉండవు కొంతమంది జీవితాల్లో. అటువంటి జీవితాన్ని వాళ్ళు జీవిస్తారు. కొంతమంది ఏమీ ఫలింపు లేకుండా వాళ్ళు యాభై సంవత్సరాల క్రితం అరవై సంవత్సరాలు రక్షించబడ్డామని చెప్పారు, ఇప్పుడు కూడా అదే విధంగా ఉంటారు. కానీ ఆ క్రైస్తవ విశ్వాసంలో ఆ పరిశుద్ధాత్మ యొక్క శక్తి అనేటటువంటిది వాళ్ళ జీవితంలో ప్రస్ఫుటంగా కనబడడం కానీ ఫలాలు రావడం అనేటటువంటి కానీ మనము చూడం.